మళ్ళీ జీవితంలో ఒక ఊహించని పెనుమార్పు రాబోతుందా అంటే అవునని తెలుస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మళ్ళీ జీవితంలో ఇప్పుడు తన అత్తయ్య పాత్ర చాలా అంటే చాలా చిత్రంగా విచిత్రంగా మారిపోతుంది. అయితే గౌతమ్ మల్లిని ఎక్కడ పెట్టాడు, ఏ విషయాలనేవి కౌసల్యకు తెలియలేదు. కానీ వసుంధర మాలిని విషయంలో కౌసల్యకి ఒక క్లారిటీ వస్తుంది. అందుకనే కౌసల్య ఏం చేస్తుందంటే గౌతమ్ కూడా కనిపించకపోయేటప్పటికి, ఎన్ని రోజులైనా రాకపోయేటప్పటికి బెంగ పెట్టుకుని వాళ్ళ దగ్గరికి తనే వెళ్దామని చెప్పేసి ఇక అడవుల్లోకి బయలుదేరుతుంది. అయితే ఇక కౌసల్య అడవుల్లోకి బయలుదేరిన సంగతి గౌతమ్కి తెలీదు. ఎందుకంటే అప్పటికే చాలా రోజుల తర్వాత గౌతమ్ తన ఇంటికి వస్తాడు. ఇక గౌతమ్ రావట్లేదని చెప్పి తానే తన కోడల్ని, కొడుకుని, అలాగే పుట్టిన బిడ్డని వెతుక్కుంటూ వెళ్తుంది. ఈ విషయం గౌతమ్కి తెలియకపోవడంతో తన తల్లి ఆచూకీ తెలియక సతమతమవుతూ ఉంటాడు. మరొక వైపు కౌసల్య మళ్ళీ చేసినవన్నీ కూడా తలుచుకుంటూ ఉంటుందన్నమాట. అంటే మళ్ళీ ఏదైతే చేసిందో అవన్నీ కూడా తన చావుకి కారణమయ్యాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే తన బిడ్డను తనకి దూరం చేశాయి. అన్ని విషయాల్లో కూడా మళ్ళీ వెనకబడిపోయింది. కానీ మళ్ళీ ఇప్పుడు మీరా దగ్గర ఉంటుంది. అయితే ఇక మీరా తన నేలకొండపల్లిలోనే ప్రస్తుతం ఉంటుంది. ఎందుకంటే వసుంధర షరతులకి దూరం అవ్వాలి అని చెప్పేసి ఆ రకంగా నేలకొండపల్లిలో ఉంటుంది. కానీ నేలకొండపల్లిలో తను ఉన్నప్పటికీ కూడా తన కూతురు గురించే బెంగ పెట్టుకున్న సందర్భంలో ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఆచూకీ జాడ రెండు కూడా మీరాకు దొరుకుతాయి. ఒకానొక దశలో తను లోయల్లో పడిపోయి ఒక నదిలో కొట్టుకుంటూ వస్తున్న సమయంలో ఒక అడవికి నదికి మధ్య ఉన్న ప్రదేశంలో ఒడ్డున పడుతుందన్నమాట మళ్ళీ. అయితే అలా ఒడ్డున పడేసరికి ఇక మళ్ళీ జాడ మీరాకు తెలుసుకుంటుంది. మరొక వైపు కౌసల్య ఆ లోయల్లో, అడవుల్లో, కొండల్లో, గుట్టల్లో వెతుకుతూ ఉంటే ఒక అమ్మాయి లోయల్లో పడిపోయిందని, ఆ అమ్మాయి ఎక్కడో తేలిందని వస్ కౌసల్యకు తెలుస్తుంది. అయితే అది ఎక్కడ తేలుతుంది అంటే నేలకొండపల్లి అనే ఒక గ్రామంలో తేలుతుందని, అయితే ఏదన్నా కొన్ని శవాలున్నా కూడా అక్కడే తేలొచ్చు అనడంతో కౌసల్యకు భయం వేసి ఇమీడియట్ గా తను కూడా నేలకొండపల్లికి బయలుదేరుతుంది. అలా నేలకొండపల్లి బయలుదేరిన తర్వాత అక్కడ మీరా మళ్ళీ కనపడతారు. దాంతో కౌసల్య తన మనసు మార్చుకుంటుంది. ఇక మళ్ళీ బ్రతికున్న విషయం వసుంధరకి కానీ ఆఖరికి నా కన్న కొడుకు గౌతమ్కి కూడా చెప్పటానికి వీల్లేదు అని అంటుంది. ఎందుకు ఇదంతా చేస్తున్నారు వదిన అంటే మళ్ళీ గౌతముల మధ్య చాలా అంటే చాలా దూరం పెరిగిపోయిందని, బిడ్డ కారణంగా గౌతమ్ మళ్ళీ దూరం అయిపోయాడని, మళ్ళీ కూడా తన బిడ్డ నుంచి దూరం అయిపోయిందని ఇలాగా అన్ని విషయాలు చెప్తూ ఉంటుంది. దాంతో ఇప్పుడే మళ్ళీ బ్రతికున్నట్టు ఎవరికి చెప్పద్దు, గౌతమ్ త తన బిడ్డను తను కాపాడుకుంటాడు అంటే మీరా మాత్రం ఎలాగైనా సరే గౌతమ్కి మళ్ళీ బ్రతికి ఉంది అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. కానీ గౌతమ్ దగ్గర తన ఫోన్ పోతుందన్నమాట. అంటే ఇప్పుడు ఆరాధ్యనే మళ్ళీ అనుకుంటున్నాడు, తన బిడ్డ కూడా ఆరాధ్య దగ్గరే ఉంది, కానీ మళ్ళీ బ్రతికుంది. ఇదే పెద్ద ట్విస్ట్.